జూలై 9న జాతీయ సమ్మెకు సీఐటీయూ నాయకులు పిలుపునిచ్చారు. కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని, కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించాలని కూడా డిమాండ్ చేశారు. ఈ క్రమంలో కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కాకినాడలో సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు సీఐటీయూ జిల్లా అధ్యక్షులు దుబా శేషబాబ్ది, ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్ హాజరయ్యారు.
పాల్గొన్నారు. ఆయా ప్రాంతాల నుంచి వచ్చారు. వాళ్ళందరూ కూడా సమ్మెను జయప్రదం చేస్తామని చెప్పారు. పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఈ సమ్మెకి మద్దతు ఇస్తామని చెప్పి తెలియజేశారు. రైల్వే, ఇన్సూరెన్సు, బ్యాంకింగు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ సమ్మెకి మద్దతు ఇవ్వాలని చెప్పుకోవాలి. ఆ రోజున సమ్మె రోజున ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన అన్ని సెక్టార్లు కూడా సమ్మె పాటిస్తాయి. గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ బంధులు నిర్వహిస్తారు. వ్యవసాయ కూలీలు, రైతులు, కౌలు రైతులు, ఉపాధి హామీ కూలీలు వాళ్ళు గ్రామీణ ప్రాంతంలో గ్రామీణ బంధులు నిర్వహించడానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ జిల్లాలో ఉన్న పెద్ద సంస్థలు అనేటువంటి ఓఎన్జీసీ, రిలయన్స్, కాకినాడ.